విశాలమైన మెయిన్ ఎంట్రన్స్, 24/7 పటిష్టమైన సెక్యూరిటీ, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ కాంపౌండ్ వాల్, ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరియు ఎలక్ట్రికల్ సిస్టమ్. వాస్తు మరియు సంప్రదాయాలకు ప్రాధాన్యతనిస్తూ కట్టిన ఈ విల్లాలలోకి అడుగు పెడుతూనే కంటికి నిండుగా కనిపించే విశాలమైన లివింగ్ రూమ్, ఇంకో పక్క చక్కని డైనింగ్ హాల్, అన్ని వసతులతో కూడిన అత్యాధునిక కిచెన్, పవిత్ర భావనను పెంచే పూజా రూమ్, చక్కని వెంటిలేషన్తో కూడిన అందమైన మాస్టర్ బెడ్రూమ్, మీ పిల్లలు మరియు అతిథుల కోసం ఆకర్షణీయమైన చిల్డ్రన్ అండ్ గెస్ట్ బెడ్రూమ్. మారుతున్న విజ్ఞానాన్ని, సాంకేతికతను సంప్రదాయ రీతిలో అభివృద్ధిపరచి గేటెడ్ కమ్యూనిటీల చరిత్రలోనే తొలిసారిగా ఆర్గానిక్ టెర్రస్ ఫార్మింగ్కి నాంది పలకడమే కాకుండా ప్రతి విల్లా యొక్క విద్యుదవసరాలని తీర్చేందుకు సోలార్ ప్యానెల్స్ని అమర్చి స్వయంగా సౌర విద్యుత్తుని ఉత్పత్తి చేసుకునే వీలు. సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో మన ఇంటికి కావలసిన ఆకుకూరలు, కాయగూరలు ఇక మన ఇంటి టెర్రస్ మీదే. పైన టెర్రస్ మీదున్న సిటౌట్ ఏరియాలు లేదా కింద ఉన్న అందమైన బాల్కనీల్లో కూర్చొని ఉషోదయపు అందాలను ఆస్వాదించడం నిజంగా ఓ మధురానుభూతి అని చెప్పవచ్చు. అలసిపోయిన మీ మనసులు సేదదీరేందుకు, మీ ప్రతి ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఎక్కడికో అత్యాధునిక పరికరాలతో కూడిన జిమ్, చక్కని సాయంత్రాలలో వెచ్చని కాఫీ తాగుతూ ఆనందాన్ని అనుభవించే వీలుగా కెఫెటేరియా, వేడుకలేవైనా మీరంతా ఆనందంగా గడుపుకునే విధంగా ఓ మల్టీపర్పస్ హాల్. ఇలా మీ ఆనందాలకు ఇక్కడ వేదికలు ఎన్నెన్నో. 2500 చదరపు గజాల్లో పచ్చదనం పరుచుకుందా అన్నట్లుండే అందమైన పార్కులు, మీ పిల్లల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ప్లే ఏరియా, బ్యాడ్మింటన్ మరియు బాస్కెట్బాల్ కోర్టులు, మీ కుటుంబ నిత్యావసరాల కోసం అనువుగా.